Hello friends, welcome back to my channel. ఇవాళ నేను వరంగల్లో ఎల్లం బజార్కి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ 40 ఫేస్ వినాయకుడిని చూస్తాను ఫ్రెండ్స్, చూడండి. Welcome back to my channel friends. చూడండి ఫ్రెండ్స్, 40 ఫేస్ వినాయకుడు. సుమారు 40 ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్, చూడండి. కింద ఫ్లవర్ మీద నిలిచిన ఫ్రెండ్స్, చూడండి. ఫ్లవర్స్ మీద చూడండి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ మీద వినాయకుడు చూడండి ఫ్రెండ్స్. పక్కకు మూషికం, పుష్పం పైకి చూస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, 40 ఫ్రెండ్స్ వరంగల్ చూస్తాను ఫ్రెండ్స్. 40 ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూస్తాను ఫ్రెండ్స్ ఇక్కడ వినాయకుడు. 40 ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూస్తాను వరంగల్ 40 ఫేస్ వినాయకుడు. హైయెస్ట్ వినాయకుడు ఇదే వరంగల్ అంటే. ఫస్ట్ హైదరాబాద్ ప్లేస్ ఉన్నాయి, సెకండ్ మనది. చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. వెనక్కి అడుగు చూడండి. తిన్నాక పువ్వు తమ పువ్వు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. మూషికము ఇటు వినాయకుడు మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. తలకాయ చూడండి ఫ్రెండ్స్, తలకాయ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. పైన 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 అయిపోయింది మొత్తం చూడండి. ఈ కట్ట కట్ట ఉండడం వల్ల ఇంకా ఫేస్ కనిపిస్తాం ఫ్రెండ్స్, చూడండి. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. జూమ్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. జూమ్ చేసి మొత్తం కనిపిస్తాను ఫ్రెండ్స్. పెట్టి హోమ్ చేయి అయిపోయింది. ఇక్కడ ఇంకా మన లడ్డు చేయి అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న మొత్తం అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.